Hello friends, welcome back to my channel mayushorts&vlogs. ఈరోజు వీడియో ఏంటంటే మా వందన వాళ్ళు, అంటే మొన్న మ్యారేజ్ అయింది, నేను సిరీస్లా పెట్టిన కదా, తనైతే మా ఇంటికి ఫస్ట్ టైం రాబోతుంది మ్యారేజ్ తర్వాత. అనుకోకుండా ఈరోజే ఇన్వైట్ చేసినాం అనమాట. నిన్న అనుకున్నాము, నిన్ననే చెప్పినాం, ఈరోజు వచ్చిర్రు వాళ్ళు. ఇక వాళ్ళు వచ్చేసరికి నేను ఏమేం చేయాలనుకున్నానో అన్న అయితే చేసేసిన. పూరీలు చేస్తున్నా, అప్పుడే వాళ్ళైతే వచ్చేసిర్రు. నేను కొంచెం పొద్దున్నుంచి పని చేసి బిజీ బిజీ ఉండి కొంచెం పిచ్చి పిచ్చే ఉన్నాను, పట్టించుకోకండి. వాళ్ళైతే 1:30 వరకు వచ్చారు. కరెక్ట్ లంచ్ టైమే కాబట్టి మేము కూర్చొని తినడం స్టార్ట్ అయితే చేసినాం. స్పెషల్స్ అయితే జస్ట్ అట్లా చికెన్ కర్రీ, మటన్ బిర్యానీ, కొంచెం మటన్ కర్రీ, పూరీలు అయితే వేసేసిన అంతే. ఎక్కువ పని ఏం పెట్టుకోలేదు. బిర్యానీయే కొంచెం అనుకున్నట్టు రాలేదు, జస్ట్ ఓకే అన్నట్టున్నాయి, పర్లేదు. నేనైతే ఇంకా మేకింగ్ వీడియో ఇవన్నీ తీసుకొని పెద్ద లాంగ్ వీడియో అట్లా చేద్దాం అనుకున్నా, కానీ ఒక్కదాన్ని ఉంటే అదంతా కష్టం, ఆగమాగం మనమే అన్నీ చేసుకోవాలి కాబట్టి వీడియో తీసుకుంటూ చేసేసరికి లేట్ అవుతుంది అని చెప్పేసి నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసిన. బాగానే ఉన్నాయి, not bad. ఇక వచ్చిర్రు, రావడంతో లంచ్ అయితే స్టార్ట్ చేసినాం మేము. జస్ట్ అట్లా మెమొరీ కోసం అయితే వీడియో అయితే తీసిన. జస్ట్ 5 మినిట్స్లో క్లోజ్ అయిపోతుంది అంతే. ఎక్కడికైనా వెళ్ళాలని ప్లాన్ ఉండే, ఈ తినుడు చేసే వరకే 4-5 అయిపోయింది టైము, ఎటు వెళ్ళకుండా అయిపోయింది. వీళ్ళు ఉండమంటూ ఉండలేదు, చీకటి అవుతుందని వెళ్ళిపోయారు అనమాట. డ్యామ్ సైడ్ అట్లా వెళ్దాం అనుకున్నాం, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు వెళ్దాంలే అని వీళ్ళైతే ఇంటికి వెళ్తామన్నారు తొందరనే. ఇంకా మేమైతే తినేటప్పుడు ఫుల్ కామెడీ చేసుకుంటూ టీవీ చూసుకుంటూ మంచిగా అందరం మాట్లాడుకుంటూ అయితే ఎంజాయ్ చేసినాం. మధ్యలో కంపెనీ ఇవ్వడానికి మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ కూడా వచ్చిండు. అతను ఈరోజే హైదరాబాద్ నుంచి వచ్చిండు అనమాట. సో లంచ్కి రమ్మన్నాడు. ఇక మేమైతే టీవీలో ఇస్మార్ట్ జోడీ కపుల్స్ పెట్టుకొని చూస్తున్నాము. వాళ్ళ అండర్స్టాండింగ్ అంతా రియలా ఫేకా అని చెప్పి మేము ముచ్చట్లు పెట్టుకుంటూ నవ్వుకుంటున్నాం. నేనైతే రీల్స్ ఇద్దాం అనుకున్నా, కానీ అంత ఆయిల్ పెట్టుకొని ఉండే నేను. ఇక రీల్స్ కూడా ఏం తీసుకోలేదు ఎక్కువ. తినే దగ్గరనే కూర్చున్నాం టీవీ చూస్తూ. మంచిగా అనిపించింది, కానీ టైం అయితే తొందరగా గడిచిపోయింది. వాళ్ళు హాఫ్ డే కూడా ఉన్నట్టు అనిపించలేదు, తొందరనే వెళ్ళిపోయారు 5:30 6కి అట్లా. ఇంకా తినేటప్పుడు అయితే సాంగ్స్ పెట్టుకున్నాము. ఈ రామ్ లక్ష్మణ్ వాడిన సాంగ్స్ ఉంటాయి కదా శ్రీదేవి డ్రామా కంపెనీలో, అవైతే పెట్టుకొని వాటిని ఫీల్ అవుతూ మంచిగా తింటూ ఎంజాయ్ అయితే చేసినాం. బిర్యానీ కొంచెం లైట్గా మాడింది, అదొక్కటి పక్కకు పెడితే మిగతా బాగానే ఉన్నాయి. 2-2 టైమ్స్ హీట్ పెట్టడం వల్ల అట్లా కొంచెం మాడినట్టు అయింది. ఫస్ట్ టైం బాగానే ఉండే. ఇక మేమైతే తినేసి పైకి వచ్చినాం. ఇక రీల్స్ చేసుడు ఏం సెట్ కాదు అని చెప్పి జస్ట్ ఇట్లా వీడియో అయితే తీసుకుంటున్నాము వ్లాగ్ కోసం.
ఇక తర్వాత మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ది అయితే స్కూటీ తీసుకొని మేమైతే బయటికి వెళ్ళినాం అట్లా కాసేపు. మా పిల్లలు వచ్చే టైంకి ఆల్రెడీ పిల్లల్ని తీసుకురావడానికి వెళ్ళిండు మా ఆయన, కానీ మేము ఎదురుగా వెళ్తున్నాము, వాళ్ళకి సర్ప్రైజ్ ఇద్దామని చెప్పేసి వాళ్ళు వస్తున్నారు. మళ్ళీ వాళ్ళతో పాటు మేము వెనకాలనే వచ్చినాం. మా పాప అయితే హ్యాపీగా ఫీల్ అవుతుంది, దానికి తెలియదు వందన వస్తుందని. ఇక పిల్లలతో పాటే మళ్ళీ రిటర్న్ అయిపోయినాం. చూడంగా చూడంగానే టైం అయిపోయింది, ఇక వెళ్తామంటారు వాళ్ళు. నేనైతే టీ పెట్టేసిన. ఇక టీ తాగేసి వెళ్ళేటప్పుడు అయితే వాళ్ళకి బట్టలు పెట్టేసినాం. మేము కూడా వీడియోలో పడాలని చెప్పి ట్రైపాడ్ అయితే అక్కడ సెట్ చేస్తున్నా నేను. సెట్ చేసి ఇక్కడికి వచ్చిన, ఇద్దరం కలిసి కనిపించాలి కదా అందరం అని. ఇక లాస్ట్ వాళ్ళకి బొట్టు పెట్టేసి బట్టలు పెట్టి ఇంకో 5-10 నిమిషాలు అట్లా ముచ్చట్లు పెట్టేసి పంపించేసినాం. ఇంకాసేపు ఉంటేటన్నా బయటికి వెళ్ళే వాళ్ళం, కానీ వాళ్ళైతే వెళ్ళిపోయారు. మళ్ళీ విలేజ్కి వెళ్ళాలి కదా, తడగుండకి చీకటి అవుతుంది అని చెప్పేసి స్టార్ట్ అయిపోయారు అనమాట. అప్పటికి 5:30 అయింది. మేమైతే పక్క పక్క కూర్చుంటే ఏం మాట్లాడుకున్నా నవ్వొస్తూనే ఉంటుంది మాకైతే. ఏ ముచ్చటలనైనా కుళ్ళు జోకులు వస్తూనే ఉంటాయి, మేము నవ్వుతూనే ఉంటాం. లాస్ట్కి అయితే అందరం ఒక ఫ్రేమ్లో కనిపించాలని చెప్పి ఇట్లా కూర్చున్నాము. ఇక్కడ మా ఆయన అంటుండే అసలు స్టోరేజ్ ఉందా లేదా ఒకసారి చూసుకోపో అంటే నేనైతే వెళ్ళి చెక్ చేసుకుంటున్నా. మొన్న కూడా అంతే, ఏదో వీడియో తీసినప్పుడు స్టోరేజ్ స్పేస్ రన్నింగ్ అవుట్ అని వచ్చింది, వీడియో రాలే ఏం రాలే. కానీ ఇప్పుడు అట్లా ఏం రాలేదు, మంచిగానే వచ్చేసింది. ఇక వీళ్ళైతే వెళ్ళిపోతున్నారు. అంతే, 1 అవర్లో వాళ్ళ ఇంట్లో ఉంటారు వాళ్ళు. ఇక ఇంతే వీడియో. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.